అందరికీ నమస్కారం అండి. శైలజ వినిపించే కథల ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం జొన్నలగడ్డ రామలక్ష్మి గారు రచించిన కడుపు తీపి కారం అనే కథను విందాం. ఈ కథ రెండు వేల పన్నెండు డిసెంబర్ చందమామలో ప్రచురింపబడింది. విశాల దేశంలోని శంఖవరం, పంఖవరం ఇరుగు పొరుగు నగరాలే అయినా పౌరుల ఆచార వ్యవహారాల్లోనూ ఆహారపు అలవాట్లలోనూ చాలా తేడాలున్నాయి. శంఖవరం పౌరులు కారం ఎక్కువ తింటారు. పంఖవరం పౌరులు తీపి చప్పిడి పదార్థాలు తింటారు. శంఖవరంలో ఉండే పద్మకు పంఖవరంలోని చంద్రంతో పెళ్ళయింది. భర్త అత్తమామలు మంచివారే కానీ అత్తవారింట ఎవరూ కారం నోట పెట్టరని, చప్పిడి కూడు తినలేకపోతున్నానని పద్మ తల్లిదండ్రులను కలిసినప్పుడల్లా గోల పెడుతుండేది. అందువల్ల వీలు కుదిరినప్పుడల్లా తల్లి ఆమెకు ఊరగాయలు, పచ్చళ్ళు అందజేస్తూ ఉండేది. ఇలా ఉండగా శంఖవరానికి చాలా దూరంలో ఉన్న మయూరపురికి చంద్రం ఉద్యోగరీత్యా రాజప్రతినిధి వెంట తన కుటుంబంతో సహా కొన్నాళ్లు గడపవలసి వచ్చింది. పంఖవరం తిరిగి రావడానికి నాలుగేళ్లు పట్టింది. ఆ నాలుగేళ్ల పాటు పద్మ తల్లిదండ్రులు కూతురును చూడలేకపోయారు. అప్పటికి పద్మకు కూతురు పుట్టి మూడేళ్ల వయసు అయింది. కూతురు అల్లుడు తిరిగి వచ్చారని తెలియగానే పద్మ తల్లిదండ్రులు వాళ్లను చూడబోతూ పద్మకు ఇష్టమని బాగా కారంగా ఉండే పచ్చళ్ళు, ఊరగాయలు వెంట తీసుకువెళ్లారు. అయితే వాటిని చూసిన పద్మ తల్లిదండ్రులతో, నా కూతురు కారం బొత్తిగా తినలేదు, దానికోసమని నేను చప్పిడి కూడు అలవాటు చేసుకున్నాను. మీరు తెచ్చిన ఊరగాయలు అవి మునుపటి కంటే ఎక్కువ కారంగా ఉన్నాయి. అలాంటివి తిన్నారంటే ఈ వయసులో మీ ఆరోగ్యం ఏం కావాలి అన్నది. ఆ ఊరగాయలు పచ్చళ్లలో ఉన్నది కారం కాదు, కడుపు తీపి. నువ్వు నీ కూతురికి చేసినట్టే మీ అమ్మ తన కూతురి కోసం ప్రేమతో వీటిని ఇలా తయారు చేసిందంతే అన్నాడు పద్మ తండ్రి. ఇదండి కథ. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఎంకరేజ్ చేయండి. నమస్కారం అండి.